నమస్తే, welcome to 3T TV news. Kalwakurthy పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కేసీఆర్ ఫంక్షన్ హాల్లో ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లు రవి, సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో రాబోయే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని, 10 సంవత్సరాలు పాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వాన్ని అప్పుల కుప్పగా మార్చిందని, అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 పథకాలను ఖచ్చితంగా నెరవేరుస్తామని, అందులో ఇప్పటికే 4 పథకాలను అమల్లోకి తీయడం జరిగిందని, రైతన్నలకు త్వరలో రుణమాఫీ చేయడం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు, అచ్చంపేట, కల్వకుర్తి అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా తీసుకెళ్లే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని, కల్వకుర్తి పట్టణం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని ఎన్టీ రామారావును ఓడగొట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉందని, ప్రజలు అనుకుంటే సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి బహుమతిగా కాంగ్రెస్ పార్టీ నుండి ఏ అభ్యర్థి పోటీలో ఉన్నా పార్లమెంట్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని, త్వరలో టీఆర్ఎస్ బీజేపీ కనుమరుగవుతాయని, వచ్చేది 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని, ప్రజల వద్దకే పాలన అనే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఉంటుందని అన్నారు.
అదేవిధంగా మన ఎమ్మెల్యే పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు నరసింహ, మాది కడ్తాల్ మండల్, మక్తమాధవరం మాది. నేను మండల ప్రెసిడెంట్ నుంచి బ్లాక్ ప్రెసిడెంట్ ప్రమోషన్ వచ్చిన.
ఒక చక్రం తిప్పే నాయకులుగా ఉంటారు. దానికి ఉదాహరణ ఇందాక మిత్రుడు సంపత్ చెప్పారు, వేరే వాళ్ళు కూడా చెప్పారు. జైపాల్ రెడ్డి గారు బెస్ట్ పార్లమెంటరీ అవార్డు తీసుకోవడమే కాకుండా భారతదేశంలో ప్రధానమంత్రికి, యూపీఏ చైర్మన్ సోనియా గాంధీకి అత్యంత దగ్గరగా ఉండి భారతదేశ రాజకీయాలకి ఒక దిశానిర్దేశం చేశాడు. ఆయన చాలా కాలం తర్వాత ఆ స్థాయికి వచ్చేసారు. కానీ మీ దగ్గర ఎమ్మెల్యేగా గెలిచినటువంటి డాక్టర్ వంశీచంద్ రెడ్డి అంతకుముందు ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, దాని తర్వాత ఎమ్మెల్యేగా, ఇప్పుడు AICC secretary attached to KC Venugopal organisation general secretary ఉండి వారికి, పార్టీకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి వారధిలాగా ఉండి ఇవాళ జైపాల్ రెడ్డి గారు ఎట్లా రాజకీయాలకు దిశానిర్దేశం చేశారో.
గెలిచాం, ప్రభుత్వం వచ్చింది. వాటిలో రెండింటిని అమలు చేశాం. ఇంకా రెండింటిని బహుశా ముఖ్యమంత్రి గారి ప్రకటన ప్రకారం 27, 28 తారీఖు నాడు వాటిని మొదలు పెడతారని చెప్పేసి భావన ఉంది. ఏ ప్రభుత్వమైనా వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ నిమిషాల మీద కార్యక్రమాలు కావు. ముందు ఇల్లు సర్దుకోవాలి, చూసుకోవాలి, కొత్త ఖాళీగా ఉంది. సో ఇటువంటి తరుణంలో ప్రజల్లో మనం నమ్మకం కలిగించాలి. మన ప్రత్యర్థులు ఆపోజిషన్ పార్టీ వాళ్ళు మాట్లాడుతుంటారు, అరే ఏమైనా ఇప్పుడే ఇస్తాను రాకబాయ్ కాకబాయ్ ఇంకేందని చెప్పేసి. వాటిని తెలియకొడుతూ మనం గతంలో మీరు అధికారంకి వచ్చినప్పుడు 2-3 రోజులు టైం తీసుకున్నారు, మేమెవరు అడగలేదు. మరి ఎంత అపరిపక్వ ఆలోచన అంటే మీరు అమలు చేస్తలేరని చెప్పేసి నాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి యొక్క మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా వీటన్నిటిని కూడా అమలు చేస్తారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క ఆదరణ పొందుతుందని చెప్పేసి నేను చివరిగా ఒక్క మాట మీకు చెప్తూ, మన పార్టీ ఉంటే ఢిల్లీలో మన పని సులువుగా అవుతుంది. దానికి తార్కాణం ఈ రోడే దాదాపు 1000 కోట్లతో హైదరాబాద్ నుంచి గవర్నర్ దాకా తీసుకు.
గొప్పలు చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి వారైనా మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు అయినా ఒక్క అడుగు ముందుకు బరువే. ఆఖరికి రైతులకు సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ కూడా జరగలే. ఒక తట్టే మట్టి కట్టేసి తెలుసు. మరి ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తక్షణమే దానిపైన సమీక్ష ఏర్పాటు చేసి ఆ సమీక్షలో నారాయణ గారైనా భవిష్యత్ జనతాతో పాటుగా సంబంధించిన ఇరిగేషన్ శాఖ మంత్రులు ముఖ్యమంత్రి సమీక్ష పెట్టి దీన్ని త్వరితగతిన పూర్తి చేసి ఏదైతే నిర్దేశిత ఆయకట్టు ఉందో కల్వకుర్తి ప్రాజెక్టు దాన్ని 100% పూర్తి చేసి వీలైనంత త్వరలో పూర్తి చేయడానికి మా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తామని మనవి చేసుకుంటూ, దీంతో పాటుగా ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఉందో ఇది కూడా అలాంటి ఏదో ఎలక్షన్ వచ్చినాయి కానీ హడావిడిగా దాడిదాడిగా మోటార్ పంప్ చేసి మేము ఏదో పూర్తి చేసినట్టు మాట్లాడినారు. వాస్తవంగా ఆ ప్రాజెక్టుకు అయ్యే ఖర్చు పూర్తి అయినాటికి 1,00,000 కోట్లు తక్కువ కాదు, 1,00,000 కోట్లు తక్కువ కాదు. ఇప్పటి వరకు ఖర్చు పడింది కేవలం 25,000 కోట్లు మాత్రమే. కేవలం ఒక్క పంపు మాత్రమే నాగలాపూర్ దగ్గర ఆన్ చేస్తే నీళ్ళు ఇవ్వడం జరిగింది. రెండవ లిఫ్ట్ రావడానికి కాలువలే పూర్తి కాలే, ఇంకా మెయిన్ కాలువలు శాంక్షన్ కాలే, మైనర్ కాలువలు శాంక్షన్ కాలే, ఏది కూడా అడ్మినిస్ట్రేషన్ ఇవ్వలే. మళ్ళీ మనం శాంక్షన్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాజెక్టులో కూడా కల్వకుర్తి అయినా నాగర్ కర్నూలు అయినా అచ్చంపేట అయినా జిల్లా మొత్తంలో కూడా బ్యాలెన్స్ అయితే టోటల్ గా వాటిని కూడా ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. దాన్ని కూడా అవసరమైన నిధులను వెచ్చించి దాన్ని పూర్తి చేస్తే కూడా కల్వకుర్తి నియోజకవర్గం కూడా ఆల్మోస్ట్ I think 70-80 వేల ఎకరాలు పాలమూరు ప్రాజెక్టు ద్వారా కూడా కల్వకుర్తి నియోజకవర్గం లాభం ఉంది. 90 అంటే సబ్జెక్ట్ కరెక్షన్ ఉంది అంటే సుమారుగా 90,000 ఎకరాలు. గుంటూరు జిల్లాలు తరదల్లే స్థాయికి వెళ్తుంది. రైతాంగం సస్య అంటే మొత్తం కూడా ఈ ప్రాంతంలో సస్యశ్యామలం అవుతుంది. రైతుల కష్టాలు తీరుతాయి, కూలీల కష్టాలు తీరుతాయి, తద్వారా అభివృద్ధి జరుగుతుంది, మీకు ఒక గొప్ప పేరు వస్తుంది, మీ భవిష్యత్తులో ముందుకుంటుందని మా ఉద్దేశం మనవి చేసుకుంటూ, అట్లాగే ఈనాడు ప్రజల్ని తప్పుదో పట్టించే కార్యక్రమం చేస్తా ఉంది కేసీఆర్. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరకు వచ్చాయి కాబట్టి ఇన్నాళ్ళు పట్టించుకోనుడు ఈనాడు ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మన గోదావరి ప్రాజెక్టు పైన కుప్ప కూలింది మేడిగడ్డ, దానిపైన స్పందిస్తే దాని నుంచి పక్కదారి పట్టడం కోసం కృష్ణా నదీ జలాన్ని ఈ యొక్క నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యామును కృష్ణా అంటే కేఆర్ఎంబికి అప్పచెప్పి కాలం చేసిన పని కింద కేసీఆర్ నల్గొండ పెట్టి మీటింగ్ పెట్టడం జరిగింది. వాస్తవాలు మీకు తెలియాల్సిన అవసరం ఉంది, మీ ద్వారా ప్రజలకు అవసరం ఉంది. అంటే ప్రజల్ని 31.5% ఆంధ్రాకు, అంటే ఆ ప్రకారం 512 టీఎంసీ మనకు కావాలి, 209 వాళ్ళకు కావాలి. కేసీఆర్ ఎవడు చెప్పిండు, ఎవడబ్బా జాగ్రత్త, ఎందుకు అప్పచెప్పినావు? గడిచిన 7 సంవత్సరాల నుంచి 299 టీఎంసీ తెలంగాణకు, 512 టీఎంసీ ఆంధ్రాకు అప్పటి సంతకాలు చేసిండు. ఆ ప్రకారం 7 సంవత్సరాలు వాడుకోవడం జరిగింది. అంటే దాని ద్వారా వాళ్ళకు హక్కు కల్పించే ప్రయత్నం చేయడం జరిగింది. అంటే రాజకీయంగా ఆంధ్ర రాష్ట్రం నుండి జనవరి వైఎస్ఆర్సీపీకి చంద్రబాబు నాయుడు సరిపడని కారణంగా వచ్చే ఎన్నికల్లో ఆయనకు అవకాశం రావద్దని అతసు అల్లుడా చేసినట్టుగా తెలంగాణ వాటాను ఆంధ్రాకు అప్పగించి మళ్ళా ఉల్టా కోర్టు ప్రజలకు తప్పుడు సమాచారం పోయే కారణం కాబట్టి ఈ వీటిని కూడా మీరు తెలుసుకోవాల్సిన ప్రజలకు ప్రతి గ్రామ స్థాయి మీటింగ్లో కానీ మండల స్థాయి మీటింగ్లో ప్రతి ఎన్నికలు కూడా ఇది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, ఈరోజు ఏం మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ అయినా హరీష్ అయినా కేటీఆర్ అయినా ఎవరైనా కూడా ఏం మాట్లాడుతున్నారు? ఏమైంది మీరు 2 నెలలు అయింది ఎక్కడ మీ ఆరు గ్యారెంటీలు మాట్లాడుతున్నారు. కొద్దిగా బుద్ధి సిగ్గు సరే ఉండాలి. ధనిక రాష్ట్రం చేతికి అప్పచెప్తే, ధనిక రాష్ట్రం అప్పచెప్తే 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి, మళ్ళా విద్యుత్ సంస్థల పేరు మళ్ళీ 2 నెలలు కోట్లు అప్పు చేసి, అయినా కూడా మీరు 10 సంవత్సరాల కింద చెప్పినటువంటి డబుల్ బెడ్రూమ్లు మంజూరు కాలే, 10 సంవత్సరాల కింద చెప్పినటువంటి దళిత మూలకల్పనలు రాలే, 10 సంవత్సరాల కింద చెప్పినటువంటి నిరుద్యోగ యువతకు 3,000 రూపాయలు ఇయ్యలే, ఏ ఒక్కటి చేయలే. 10 సంవత్సరాల నుంచి నిద్రపోయి రాష్ట్రాన్ని అప్పులకుప్పగా మార్చి ఇలా 2 మాసాలకే ఏమైనా చేయకపోతే మాట్లాడితే ఏమైనా మాట్లాడాలా? కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలి. ప్రజలకు ఈ వాస్తవాలను మనం కళ్ళకట్టినట్టు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి అంశం పైన ప్రజలు చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఇలా 40,000 కోట్ల రూపాయలు బకాయి అంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన జీతాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అట్లాగే పనులు చేసిన గ్రామ పంచాయతీ ద్వారా పనిచేసిన పనులు సర్పంచ్ బిల్లు కావచ్చు, కాంట్రాక్ట్ బిల్లు కావచ్చు, ఇవన్నీ కూడా 40,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఈ 8 లక్షల కోట్ల అప్పు కాకుండా అయినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే 2 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది.
రెండవది, మరో 2 గ్యారెంటీలు బహుశా 2-3 రోజుల్లోనే అవి కూడా అమలు కాబోతూ ఉన్నాయి. అంటే ఫ్రీ కరెంటు 200 యూనిట్లు, అట్లాగే గ్యాస్ సంబంధించి కూడా. ఇవి కాకుండా వచ్చేటువంటి 15 తారీఖు వరకు, మార్చి 15 వరకు నిన్ననే ముఖ్యమంత్రి గారు ప్రకటన జరిగింది. రైతు భరోసా కూడా ప్రతి రైతు ఖాతాలో కూడా జమ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఎవరికి కూడా ఎటువంటి అనుమానం అవసరం లేదు. అంటే ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలున్నా ఆ దిశగా అడుగులు పడతా ఉన్నాయి. మాటలు చెప్పడం చాలా ఉంది. అందుకనే ఇంకో మాట మాట్లాడిన హరీష్ రావు, నేను ప్రతిదీ కూడా మీకు తెలియాలి కాబట్టి తెలిసి చెప్తారు కాబట్టి. హరీష్ రావు ఏం మాట్లాడాడు? బంగారు పల్లెల్లో బిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ బంగారు పల్లెల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పచెప్పినని మాట్లాడాడు. ఏమిచ్చిండా బంగారు పల్లెల్లో? బంగారు పల్లెల్లో బంగారం పెట్టించిండా? బంగారు పల్లెల్లో 8 లక్షల కోట్ల రూపాయల అప్పు ఇచ్చిండు. అంటే చిప్ప చేతికిచ్చిండు. మళ్ళా పొడు పొడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. దీనికి అందరికీ కారణం ఏంది? వాళ్ళ అవినీతి, వాళ్ళ అక్రమాలు. శాసనసభ సాక్షిగా రుజువు చేయడం జరిగింది.